హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన Hannugeethu world కిచెన్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న, ముఖ్యంగా సి విటమిన్ అధికంగా ఉన్న ఉసిరికాయతో అయితే రెసిపీ చేయబోతున్నాము. దీనిలో ఉండే సి విటమిన్ వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. అంతేకాకుండా డయాబెటీస్ పేషెంట్లకు కూడా షుగర్ని కంట్రోల్ చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగే చర్మానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా మనం ప్రజెంట్ ఎదుర్కొంటున్న సమస్యల్లో జుట్టు రాలిపోవడం, చుండ్రు, ఈ సమస్యల్ని కూడా ఈ ఉసిరికాయ తినడం వల్ల చెక్ పెట్టొచ్చు. కానీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామందికి ఈ ఉసిరికాయని తినడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇది చాలా వగరుగా అనిపిస్తుంది, రుచిగా ఉండదు కాబట్టి ఇష్టపడరు. కాబట్టి నేను చెప్పిన విధానంలో కనుక ఈ విధంగా ఈ ఉసిరికాయతో స్వీట్ చేస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అడిగి మరీ తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఇది ఉసిరికాయలు తిన్నట్టుండదు, ఒక స్వీట్ తిన్నట్టుగా అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ ఉసిరికాయ స్వీట్ని కొన్ని ఏరియాలో ఆమ్లా క్యాండీ అని, కొన్ని ఏరియాలో స్వీట్ ఆమ్లా అని అంటూ ఉంటారు కదా. ఏది ఏమైనా సరే ఈ ఉసిరికాయని పాకం పట్టుకుని ఈ విధంగా డైలీ ఒకటి తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? ఈ స్వీట్ ఆమ్లా కోసం ముందుగా 1 కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఇవి నాటు ఉసిరికాయలు. నాటు ఉసిరికాయలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సైజు కూడా చిన్నగా ఉంటాయి కాబట్టి మనకి తినడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. అదే హైబ్రిడ్ అయితే చాలా పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి తినడానికి కూడా కంఫర్ట్గా అనిపించదు. కాబట్టి ఇలా నాటు ఉసిరికాయలు దొరికినప్పుడు మీరు ఈ విధంగా చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు కూడా రోజు తినొచ్చు. ఇప్పుడు ముందుగా ఈ ఉసిరికాయల్ని నీట్గా 2-3 సార్లు వాటర్తో కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత, ఇలా శుభ్రంగా వాటర్తో కడుక్కున్న తర్వాత ఇలా జాలీ గిన్నెలోకి తీసుకున్నట్లయితే ఎక్సెస్ వాటర్ అంతా కూడా కిందకి జారిపోతుంది. ఇలా వాటర్ అంతా దిగిపోయిన తర్వాత వీటిని ఒక టవల్ మీద వేసుకుని ఆరబెట్టుకోండి, లేదంటే చక్కగా టవల్తో అయినా సరే నీట్గా శుభ్రంగా తుడుచుకోండి. ఇప్పుడు నేనైతే ఒక్కొక్క కాయని ఈ విధంగా తుడుచుకుంటున్నాను. ఇలా అయితే అస్సలు తేమ లేకుండా చక్కగా ఉంటాయి కదా, ఈ విధంగా తుడుచుకోండి. ఇలా తుడుచుకునేటప్పుడు ఈ ఉసిరికాయకున్న ఆ తొడిమను తీసేసినట్లయితే పాకంలో వేసి ఉడికించుకునేటప్పుడు ఈ తొడిమలు పాకంలోకి వెళ్లకుండా ఉంటాయి. అందుకని ఈ తొడిమల్ని రిమూవ్ చేసుకుని నీట్గా తుడిచేసుకుందాము. ఇలా కాయలన్నింటినీ తుడుచుకున్న తర్వాత వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక మందపాటి గిన్నె తీసుకుని, లేదంటే ఇడ్లీ పాత్రలో అయినా సరే అడుగున వాటర్ పోసుకుని ఇలా ఆవిరికి ఉడికించుకునే మన హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటే దీనిలో వేసుకోండి. లేదంటే కనుక ఇడ్లీ పాత్రలోనే వాటర్ పోసుకుని ఇడ్లీ రేకులను పెట్టుకుని దాని మీద అయినా సరే పరుచుకుని ఉడికించుకోవచ్చు. మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉడికించుకోండి. కానీ ఉడికించుకున్నప్పుడు మరీ మెత్తగా కాకుండా పదునుగా ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇలా 5 నుంచి 10 నిమిషాల మధ్యలో ఉసిరికాయలను ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఉసిరికాయలు ఉడికాయో లేదా చెక్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫోర్క్ని కనుక మనం దించినట్లయితే ఈజీగా దిగిపోతుంది. ఇలా అయితే కనుక ఉసిరికాయలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయని. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే కనుక తొనలు అనేవి విడిపోతుంది. పాకంలో వేసినప్పుడు పూర్తిగా తొనలు గింజ నుంచి సపరేట్ అయిపోతాయి. కాబట్టి మరీ మెత్తగా కాకుండా 60 నుంచి 70% ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి పాత్రను తీసుకుందాము. ఒక కేజీ ఉసిరికాయలకి కరెక్ట్గా 1 కేజీ బెల్లం తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో కొలతలు అనేది తీసుకోవాలి. కేజీ ఉసిరికాయలకి కేజీ బెల్లం. బెల్లాన్ని తురుముకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో ఈ కేజీ బెల్లాన్ని వేసుకుని బెల్లం కరగడం కోసం ఒక టీ కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక టీ కప్పు వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని స్లో టు మీడియం ఫ్లేమ్లో మనం కరిగించుకోవాలి. ఒక 50% కరిగిన తర్వాత ఇంతలో ఉసిరికాయలు చల్లారిపోతాయి కదా, వాటిని కూడా వేసుకుని ఈ పాకంతో పాటే ఉసిరికాయలను కూడా మనం ఉడికించుకోవాలి. ఈ బెల్లం కరిగే లోపల ఈ ఉసిరికాయలకి మనం ఫోర్క్ సహాయంతో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకున్నట్లయితే ఈ విధంగా మనకి పాకంలో ఉడికేటప్పుడు బెల్లం పాకం అంతా కూడా ఉసిరికాయ లోపల వరకు వెళ్ళి ఈ ఉసిరికాయలో ఉన్న ఒగరిని తగ్గిస్తుంది. కాబట్టి మనం ఈ ఫోర్క్తో ఉసిరికాయలన్నింటినీ ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ పాకంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనికి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్తో పాటు మనం ఫ్లేవర్ కోసం 2 యాలకులను కూడా దంచి పొడి చేసుకుని వేసుకోవాలి. ఈ యాలకుల పొడిని వేయడం వల్ల ఈ పాకానికి మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. నేనైతే 2 యాలకుల్ని పొడి చేసుకుని వేసుకున్నాను. అలాగే ఈ పాకంలో ఒక మీడియం సైజు నిమ్మకాయలలో సగం బద్దని వేసుకుంటే సరిపోతుంది. ఇలా నిమ్మకాయని వేయడం వల్ల పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి ఉంటుంది. అలాగే ఉసిరికాయలో ఉన్న ఒగరును కూడా తగ్గిస్తానికి ఈ నిమ్మ చెక్కను వేసుకుంటే అన్నీ కూడా కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. కాబట్టి సగం నిమ్మ బద్దను కూడా పిండుకున్న తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో మనం తీగ పాకంలోనే కొద్దిగా ముదురు తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే ఈ పాకంతో పాటు ఉసిరికాయ కూడా ఉడికి బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. మంచి కలర్ వస్తుంది. గ్రీన్ కలర్ నుంచి థిక్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు మనం దీన్ని స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం మధ్య మధ్యలో ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది తీగ పాకం కన్నా కొద్దిగా ఎక్కువగా, అంటే తీగ పొడవుగా వచ్చేట్టుగా చూసుకోవాలి. చూడండి, పాకం అనేది బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయింది కదా. అలాగే ఉసిరికాయలు కూడా లైట్గా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి. ఇంకా కొంచెంసేపటికి ఉసిరికాయలు అనేవి కూడా మంచి బ్రౌన్ కలర్లోకి అచ్చం గులాబ్ జాములేనా అన్నట్లుగా ఉంటాయి. చూడండి, ఒక్కసారి పాకాన్ని చెక్ చేసుకున్నట్లయితే మనకి తీగ రావట్లేదు కదా, కాబట్టి మనం ఇంకొక 5 నుంచి 10 నిమిషాల లోపల దీన్ని కుక్ చేసుకుంటే పాకం అనేది వచ్చేస్తుంది. ఇంకో 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పాకం చెక్ చేసుకుంటే చూడండి, తీగ పాకం తీగ కట్ అవ్వకుండా మనకి పొడవుగా రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత పూర్తిగా దీన్ని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం దీన్ని ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు ఈజీగా నిలవ ఉంటుంది. దీనిలో ఉప్పు అలాగే నిమ్మరసం వేయడం వల్ల ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. మనం దీన్ని తినేటప్పుడు తడి చేతులు పెట్టకుండా స్పూన్తో తీసుకుంటే కనుక ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. చూడండి, అచ్చం గులాబ్ జామున్ లాగానే ఉన్నాయి కదా. అలాగే దీనిలో ఉన్న పాకం కూడా తేనెలాగా ఉంది. మనం ఉసిరికాయలు తినేసిన తర్వాత ఈ పాకాన్ని బ్రెడ్ మీద వేసుకుని తినొచ్చు, లేదంటే చపాతీల మీద వేసి రోల్ చేసుకుని పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా పెట్టొచ్చు. చాలా బాగుంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే జుట్టు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదా చర్మ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదా జీర్ణ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ విధంగా ఉసిరికాయని పాకం పట్టుకుని మనం స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు ఈజీగా తినొచ్చు. ఇది మాగుతున్న కొద్దికి చాలా టేస్ట్గా ఉంటుంది. చేసిన వెంటనే కాకుండా మాగుతున్న కొద్దికి మెత్తబడి చక్కగా వగరంతా తగ్గి చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye bye.